హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ వచ్చేసరికి royyapottu Karam అండి. ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో కనుక కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని మనం దోశల మీద కూడా వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా నచ్చుతుందండి కారము. ఈ చలికాలంలో మనం రకరకాల కారాలు ట్రై చేస్తాం కదా, అంటే వెల్లుల్లి కారం, పల్లీల కారం, కొబ్బరి కారము. అలానే ఒకసారి ఈ కారం కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేయాలో ఏంటో ఏమేమి కావాలో మీకు చెప్తాను. ఫస్ట్ దీనికి కారానికి సరిపడా ఎండుమిర్చి నేను ఇక్కడ ఒక 100 గ్రాముల వరకు తీసుకున్నాను. అలానే రొయ్య పొట్టు ఒక కప్పు, ఒక 4 స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను, మినపప్పు 2 స్పూన్లు, కరివేపాకు ఒక 2 రెమ్మలు, అలానే ఒక 10 చిన్నుల్లిపాయలు తీసుకుంటున్నాను. ధనియాలు వచ్చేసరికి ఒక 3 స్పూన్లు ధనియాలండి, జీలకర్ర వచ్చేసరికి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఫస్ట్ వీటన్నిటిని ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం వేయించుకోవాలండి. ఫస్ట్గా నేను ఇక ఎండుమిర్చి వేయించుకుంటున్నాను. ఒక కప్పు రొయ్య పొట్టుకి నేను ఒక 100 గ్రాముల వరకు తీసుకుంటున్నానండి ఎండుమిర్చి అనేది. ఫస్ట్ ఎండుమిర్చిని బాగా నూనెలో మాడిపోకుండా బాగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిశనగపప్పు అండి, అలానే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మనము ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతాయి. ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మినప్పప్పు అండి, కరివేపాకుతో సహా మొత్తం వేసేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఎర్రగా వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలండి. వీటిని మాడిపోకుండా వేయించుకోవాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం మాడిపోయినా టేస్ట్ అంతా మారిపోతుంది. ఈ విధంగా దోరగా ఎర్రగా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అదే వేడిలో మనం చిన్నుల్లిపాయలు వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసేయాలండి. అవన్నీ నేను తీసి ఒక ప్లేట్లో చల్లారి పెడుతున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఆయిల్ వేయకుండా కొంచెం రొయ్య పొట్టును కూడా నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ మనం రొయ్య పొట్టును తీసుకొని దాన్ని శుభ్రం చేసుకోవాలండి. అంటే దాంట్లో ఇసుక కానీ ఏదైనా ఉన్నప్పుడు చెరిగి వేసుకొని నీట్గా ఫస్ట్ క్లీన్ చేసేసుకోవాలి. వాటిని క్లీన్ చేసేసుకొని ఈ విధంగా నూనె వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. అది కొంచెం వేగగానే చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటున్నాను నేను. దాన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి అదే వేడిలో నేను చింతపండుని కూడా వేయిస్తున్నాను. అలానే తగినంత సాల్ట్ అండి. ఒకవేళ మనం పౌడర్ చేసినందుకు సాల్ట్ తగ్గితే మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. నేనైతే 2 స్పూన్ల సాల్ట్ తీసుకుంటున్నాను.
వీటన్నిటిని ఫస్ట్ మనము చల్లారబెట్టేసుకొని అన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. రొయ్య పొట్టు కూడా వేసేస్తానండి ఒకేసారి. అన్నిటిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మనము గ్రైండ్ చేసేసుకోవటమే. చూసారా, అక్కడక్కడ పచ్చెనగపప్పు మినపప్పు వేసాం కదా, అవి అక్కడక్కడ తగులుతా టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కనుక తింటే ఇంకా చాలా బాగుంటుంది. దోశ మీద టాపింగ్గా కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా తయారైపోయిన తర్వాత ఈ కారాన్ని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టేసుకుంటే మనకు ఆ స్మెల్ పోదు, తాజాగా ఉంటుందండి. ఖచ్చితంగా 15 నుంచి 20 రోజుల వరకు చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ రొయ్య పొట్టు కారాన్ని. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాయ్.